సెంట్రల్ జైల్ రోడ్లో అత్యాధునిక వసతులతో నిర్మించిన శ్రీఘాకోళ్లపు సుబ్బారావు నాగరత్నం వైశ్య హాస్టల్ నూతన భవనానికి శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు గృహప్రవేశ మహోత్సవం ఘనంగా జరిగింది. ఏపీ ఐఐసి మాజీ చైర్మన్, రాజమహేంద్రవరం వైశ్య హాస్టల్ గౌరవ అధ్యక్షుడు శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. రాజమహేంద్రవరం వైశ్య హాస్టల్ గౌరవ అధ్యక్షులు శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతులచే ఈ గృహప్రవేశ మహోత్సవం శ్రీ రమాసమిత వీర వెంకట సత్యనారాయణ స్వామివారి వ్రతం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పదహారు వందల అరవై చదరపు గజాల స్థలంలో పదకొండు వందల చదరపు గజాలలో రెండు బ్లాక్లుగా ఈ నూతన భవన నిర్మాణం చేపట్టామని, ఒక బ్లాక్లో అరవై గదులు అత్యాధునిక వసతులతో ఐదు అంతస్తుల్లో ప్రతి అంతస్తులో ఒక విశాలమైన లాంజ్తో సహా నిర్మించామన్నారు. రెండో బ్లాక్లో పరిపాలనా విభాగం, అత్యాధునిక gym, computer lab, library, conference hall వంటివి ఏర్పాటు చేశామన్నారు. ఈ హాస్టల్లో సుదూర ప్రాంతాల నుండి రాజమహేంద్రవరం విద్యాభ్యాసం నిమిత్తం వచ్చే వైశ్య విద్యార్థులకు వసతి ఉచితంగా కల్పిస్తామన్నారు. త్వరలోనే మంచి సమయం చూసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. వైశ్య హాస్టల్ అధ్యక్షులు కోట్ల కనకేశ్వరరావు అధ్యక్షుడిగా ఉండగా సత్యవరపు సత్యనారాయణ కార్యదర్శిగా, మండవిల్లి శివ కోశాధికారిగా, డోనర్స్ కమిటీ అధ్యక్షుడిగా కొల్లేపల్లి శేషయ్య, వైస్ చైర్మన్గా సత్యవరపు గోకుల మురళి, కన్స్ట్రక్షన్ కమిటీ చైర్మన్గా కూర్మదాసు ప్రభాకర్, వైస్ చైర్మన్గా మన్యం ఫణికుమార్, వంకాయల శ్రీనివాసరావు కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు తదితర ప్రముఖులు విచ్చేసి శుభాకాంక్షలు తెలిపారు.
పురుషమేకకపాలా నిర్వపత్యేకమతిరిక్తం యావత్.
సహకరద్యథా లోకస్య సహకరద్యథా నః.
ఓం ప్రతిపూరుషమేకకపాలా నిర్వపత్యేకమతిరిక్తం యావత్.
సుమారు రాజమండ్రిలో డెబ్బై సంవత్సరాల క్రితం మన వైశ్య పెద్దలందరూ రాజమండ్రిలో ఒక వైశ్య హాస్టల్ అని చెప్పి ఒక నిర్మాణం చేయడం జరిగింది. ఆ వైశ్య హాస్టల్ స్థానిక ఉమా మార్కండేశ్వర ఆలయం దగ్గర మన నిర్మాణం జరిగింది. అందులో దాదాపు కొన్ని వేల మంది ఈ డెబ్బై సంవత్సరాలుగా మరి విద్యార్థులు, వైశ్య విద్యార్థులు చదువుకుని ఉన్నతమైనటువంటి స్థానాల్లో వెళ్ళిన సందర్భాలు అనేక ఉన్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా హైజీనిక్ ఫెసిలిటీస్తో ఇప్పటికి ఉన్న స్టూడెంట్స్కి ఏ రకమైన ఎన్విరాన్మెంట్తో వాళ్ళకి చదువుకోవాలి, వారు ఏ రకంగా ఇబ్బందులు పడకుండా చదువు మీద శ్రద్ధ పెట్టి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లోకి వాళ్ళు వెళ్ళే విధంగా మరొక నూతన వైశ్య హాస్టల్ నిర్మాణం చేయడానికి గతంలో పెద్దలు నిర్ణయించడం, ఆ నిర్ణయం ప్రకారమే ఇక్కడ దాదాపు పదహారు పదిహేడు వందల గజాలు ఎక్వైర్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పదకొండు వందల యాభై గజాలు మరి ఈ నిర్మాణానికి దాదాపు ఆల్మోస్ట్ ముప్పై ఐదు వేల ఎస్ఎఫ్టీతో ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణంలో దాదాపు రెండు వందల మంది స్టూడెంట్స్ ఏకకాలంలో ఇక్కడ చదువుకోవడానికి, అంతేకాకుండా వారికి ఇంటర్నెట్ ఫెసిలిటీతో సహా వైఫై ఫెసిలిటీతో సహా వారికి సకల సౌకర్యాలు కల్పించబడే విధంగా, అలాగే ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే వారికి ఉచితంగా కూడా, అంటే వారికి ఫైనాన్షియల్గా ఏమైనా ఇన్కన్వీనియన్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఎవరికైనా సరే వసతి మట్టుకు ఉచితంగానే ఉంటుంది. కాకపోతే వాడేమన్నా ఏదైతే మనం నిత్యవారి ఖర్చులు ఉంటాయో ఆ ఖర్చుల నిమిత్తం ఈ భోజనాలకు కానీ టిఫిన్స్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే ఇది హాస్టల్లో ఉన్న దాతలే దాన్ని భరించడం జరుగుద్ది. ఇది దాదాపు ఆల్మోస్ట్ ఏడు కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగింది. ఇప్పుడున్నటువంటి స్థలం విలువ దాదాపు పది కోట్ల రూపాయల విలువ ఉంటుంది. ఈ దాదాపు రాజమండ్రిలో పదిహేను నుంచి పదిహేడు కోట్ల రూపాయలతో భవిష్యత్ తరానికి మా తరంలో ఉన్నటువంటి వయసులు ఏమైనా ఇచ్చారు అంటే ఈ ఆస్తిని మేము ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది రాజమండ్రిలో కార్పొరేట్లో కానీ విద్యలో కానీ అనేకమైన యూనివర్సిటీస్, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, ఫార్మసీ కాలేజెస్ కానీ, మరి మన నర్సింగ్ కాలేజెస్ కానీ అనేక రకమైన మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక పది పన్నెండు ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే వైద్య కళాశాలలు, pharmacy colleges, nursing colleges, dental colleges, engineering colleges అన్నీ వచ్చినాయి. కాబట్టి వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వైశ్యులు ఆ పిల్లలు చదువుకునే విధంగా వారికి వసతి కల్పించే బాధ్యత రాజమండ్రి ఆర్యవైశ్య హాస్టల్ వారు తీసుకోవడం జరిగింది. ఇందులో ఎంతోమంది వదాన్యులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా విరాళాలు అందజేసి ఈ నిర్మాణానికి రాజమండ్రిలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్న వైశ్య పెద్దలు కూడా సహకరించారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ త్వరలో ఇది గ్రాండ్గా ఒక ఓపెనింగ్ కూడా చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఈ రోజు మటుకు కేవలం ఒక గృహప్రవేశ పూజాది కార్యక్రమాలతోనే ఈరోజు కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఇది పరిపూర్ణంగా పూర్తి చేసుకుని ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ లోపే దీన్ని ప్రారంభించుకోవడానికి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అధ్యక్షుడిగా కోట్ల కనకేశ్వరరావు, మన సెక్రటరీగా సత్యవరపు సత్యనారాయణ గారు, ట్రెజరర్గా మండవల్లి శివ గారు, ఇంకా అనేక మంది వైశ్య హాస్టల్ కమిటీ వారు కానీ, ముఖ్యంగా రాజమండ్రి వైఎంఈఏ కమిటీ వారు ముప్పై లక్షల రూపాయలు స్పాన్సర్ చేసి ఈ కన్స్ట్రక్షన్కి సహకరించారు. అలాగే చాలామంది పెద్దలు ఈ కన్స్ట్రక్షన్ సహకరించారు. ఇది రాజమండ్రిలోనే ఒక రకమైనటువంటి ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని హంగులతో, ఇన్ని సౌకర్యాలతో, ఇన్ని రకాల ఫెసిలిటీస్తో చదువుకోవడానికి ఒక మంచి ఆలోచనతో ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో ఒక లైబ్రరీ, ఒక జిమ్ము, ఒక కంప్యూటర్ ల్యాబ్ కూడా నిర్మాణం జరుగుతోంది. వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ అరవై రూములు నిర్మాణం జరిగింది. అరవై రూముల్లో రెండు వందల మంది స్టూడెంట్స్ని మరి ఏకకాలంలో అకామిడేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ, వైశ్యులందరికీ కూడా మీ ద్వారా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి పెద్దలందరూ ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.